రాష్ట్ర వ్యాప్తంగా పేదల కోసం నిర్మించిన టిడ్కో గృహాలను వచ్చే సంక్రాంతి నాటికి అందుబాటులోకి తెస్తామని ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ తెలిపారు. చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారిగా ఆయన విశాఖ పర్యటనకు వచ్చారు. దీనిలో భాగంగా గాజువాక సమీపం 65వ వార్డు బానోజీ తోటలో నిర్మించిన టిడ్కో గృహాలను కూటమి నేతలతో కలిసి సందర్శించారు. అనంతరం స్థానికంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. పేదల అవసరాలు తీర్చడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు. గృహాల నిర్మాణం, మౌలిక సదుపాయాలు, ఇతర సమస్యలను నేరుగా తెలుసుకునేందుకు తాను ఇక్కడికి వచ్చినట్లుగా తెలిపారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఆదేశాలతో పనులను పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలిపారు. సమావేశంలో డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ తదితరులు పాల్గొన్నారు.
వైడ్ అవ్వండి, వైడ్ అవ్వాలి.
సార్ ఒకసారి వెయిట్ వెయిట్ సార్ ఒకసారి ఒకసారి ఇప్పుడు సైడ్కి వచ్చేయండి.
కొంచెం కింద దించండి సార్.
అలాగే సైడ్కి వెళ్తారు వెళ్తారు.
ఏంటంటే చేతిలో ఉన్న బొమ్మలు కానీ అవి కానీ చాలా ఎలక్ట్రిక్ అవుతాయి. పిలుస్తున్నాడు నేను.
దొంగతనాలు జరగడం వలన ఆఖరికి ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ ఏర్పాట్లు చేసినటువంటి సెటప్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా పట్టుకెళ్ళిపోతుండడం, ఇలాంటి ఇబ్బందులన్నీ జరుగుతున్నాయి.
మొగుడు పిల్లలు కొట్టుకున్న గొడవలో కానీ పొరపాటు నీ దగ్గర అనుకోండి, వాళ్ళిద్దరు కలిసి నేను కొట్టేస్తారు. ఏం కొట్టుకుంటుంది నీకేం తెలుసా? అది కదమ్మా నీకు అన్యాయం జరుగుతుంది, నాకేం అన్యాయం జరుగుతుంది, నాకు జరుగుతుంది.
కావున ఇక్కడ మౌలిక వసతులైనటువంటిది వాటరు, అలాగే.
మన భారతదేశ చట్టాలు ప్రజల
మీరు ముందుకి తీసుకెళ్ళండి సార్. అదేవిధంగా ఈ వీక్లోనే టిడ్కో హౌసెస్ మీద కలెక్టర్ గారితో కలిపి గౌరవ శాసనసభ్యులందరినీ కలిపి రివ్యూ కూడా పెట్టమంటే దానికి కూడా మన చైర్మన్ గారు పూర్తిగా అంగీకరించి అన్ని పనులు చూసుకుని వెళ్తాను. నిజంగా నేను 19వ తారీఖు వెళ్ళాలి కానీ 21, 22 అయినా కూడా కానీ ఖచ్చితంగా అనుకున్న పనులన్నీ పూర్తి చేసి ఈ రివ్యూస్ కూడా ఫుల్ఫిల్ చేసి ప్రజలకు అందుబాటులోకి ఇల్లు తీసుకొచ్చే విధంగా నేను ముందుకు తీసుకుపోతానని చెప్పినందుకు నేను అక్కడ ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాను కాబట్టి నిజంగా ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో మొదటి నుంచి ఇక్కడ టిడ్కో హౌసెస్ ఇవ్వటానికి మొదటగా ఏదైనా సరే ఉన్నటువంటి సమస్యలన్నీ లైట్లు కానీ రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నిట్లు కూడా గౌరవ కార్పొరేటర్ గారు బొడ్డు నరసింహపాత్రుడు కేబులమూర్తి గారు, అదేవిధంగా జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి గడసల అప్పారావు గారు.
అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి సోదర సోదరీమణులందరూ కూడా నాది ఒక్కటే విన్నపం, మీరందరూ కూడా గమనించాలి. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చింది, ఏదైతే ఉన్నటువంటి లోటుపాట్లన్నీ కూడా తొలగించి ప్రజలకి ఈ యొక్క ఇల్లులు మీ అందరికి అందించే మంచి తీరు నిన్న చూసాను సార్ మాట్లాడటం, ప్రతి ఒక్కరికి కూడా ఇల్లులు వచ్చే విధంగా. కాకపోతే ఎటువంటి ఇక్కడ ఉన్నటువంటి రాంగ్ డెసిషన్స్ కానీ ఎలిగేషన్స్ కానీ లేనటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే పద్ధతి ప్రకారంగా ఇల్లు లేదు వారికి ఇల్లు ఇవ్వాలనే ఎవరికైతే హక్కుదారులు ఉన్నారో ప్రతి హక్కుదారుడికి వచ్చే విధంలో నా యొక్క పాత్ర ఉంటుందని చెప్పేసి నిన్న సార్ చెప్పినప్పుడు కలెక్టర్ గారు రండి, గౌరవ ఎండి గారితో కూడా మాట్లాడడం జరిగింది. గౌరవ టిడ్కో ఎండి గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆయనతో కూడా చెప్పారు, నేను ఎక్కడెక్కడికి అయితే సందర్శించడానికి వెళ్తున్నా నాకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా మనకున్నటువంటి అధికారులను పెట్టి ఆ యొక్క లిస్ట్స్ అన్ని కూడా నా ముందర పెట్టి ఖచ్చితంగా అందరికి ముందుకి తీసుకుపోయి అందరికి కూడా అందించే విధంగా ముందుకెళ్ళాలని చెప్పారు. కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఇక్కడ విచ్చేసి అందరూ కూడా మనస్ఫూర్తిగా.
చెప్పినప్పుడు ఆయన ఏం చెప్పలేదు, షేక్ హ్యాండ్ ఇచ్చి అన్న పేదలకు మంచి చేయని చెప్పాడు. ఆ ఒక్క మాటను పట్టుకొని ఆయన ఇచ్చింది ఒక బాధ్యతగానే తిరుగుతున్నా కానీ నాకేదో కిరీటంగా అనుకోవట్లేదు. పవన్ కళ్యాణ్ గారు నాకు ఒక బాధ్యత ఇచ్చారు, నమ్మారు, మీరు ఈ బాధ్యతని నిర్వర్తించండి, నెరవేర్చండి అని చెప్పినందువల్ల నేను ఇవాళ ఎన్ని టిడ్కో కాలనీలు నా వల్ల అవుతాయో అన్ని టిడ్కో కాలనీకి పోవడం, అక్కడ ఏ సమస్యలు ఉన్నాయో వాటిని కొంచెం అవగాహన చేసుకోవడం, అట్లాగే ఈ సమస్యల్ని ఏ విధంగా తీర్చగలమో, ఏది ప్రాధాన్యత ఇవ్వాలా, ఎటువంటి సమస్యలకు ముందర మనం ప్రాధాన్యత ఇచ్చి తీర్చగలం అనేది ఇటువంటివన్నీ కూడా అర్థం చేసుకోవడానికి అన్నీ తిరుగుతున్నాను. నేను దాదాపు ఒక ఇప్పటికి 30 టిడ్కో కాలనీల దాకా తిరిగిన తర్వాత ఈ ఉత్తరాంధ్ర పర్యటన మొదలుపెట్టినాను. మొన్న శ్రీకాకుళంలోని ఇచ్చాపురం, అలాగే పలాస కాలనీలకు వెళ్ళి వచ్చి నిన్న నెల్లిమర్ల సాలూరుకి పోయాం. ఇవాళ ఉదయం మన C3Cs Vamsikrishna గారి దీంట్లో పోయించాము. ఇప్పుడు నిన్న గోవింద్ గారు వచ్చి, అన్న మీరు గాజువాక మిస్ అయింది మీ ప్రోగ్రాంలో, కొంచెం స్కెడ్యూల్లో మీ దగ్గర టైం ఉందా, గాజువాక కూడా రాండి అంటే, ఒకసారి గాజువాక గారి ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారిని అడగండి, ప్రోటోకాల్ నేను వచ్చే ముందర అక్కడ ఎమ్మెల్యే కానీ ఆ రిప్రజెంటేటివ్కి చెప్పాల్సిన అవసరం ఉందంటే ఇమ్మీడియట్గా మాట్లాడారు. మాట్లాడితే పల్లా శ్రీనివాస గారే ఫోన్ నాతో మాట్లాడి, అన్న మీరు ఖచ్చితంగా వెళ్ళండి, వెళ్ళి అక్కడ అంతా తెలుసుకోండి, ఇదే కాకుండా కలెక్టర్తో మీకు సంబంధించిన టిడ్కో ఆఫీషియల్స్తో ఎవరైతే ఈ బిల్డర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడండి, టిడ్కో ఇళ్ళు చాలా ఇంపార్టెంట్ మన ప్రభుత్వానికి, ఇవన్నీ కూడా త్వరితగతిన మనం కంప్లీట్ చేసే విధంగా మీరు కూడా వర్క్ చేస్తున్నారు, అందుకని అందరినీ కలవండి అని చెప్తే ఖచ్చితంగా అని చెప్పి గాజువాక రావడం మొదలుపెట్టింది. ఈ గాజువాకు రావడం అయింది. సో thanks అన్న మీకు, మీరు పిలిచిన దానికి.
అయితే సత్యనారాయణ గారు నేను చెప్పాల్సిన విషయాలు చాలా చెప్పేశారు బాగా మా గురించి. కాలనీలు ఖచ్చితంగా కూడా అర్బన్ పూర్ అంటే ఏదైతే నగరాల్లో పేద ప్రజలు ఉన్నారో వారికి మంచి నాణ్యమైన ఇల్లు, మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మనకు అందుబాటు ధరల్లో ఇవ్వాలని చెప్పి 2014-19లో అప్పటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారు ఒక మంచి కాన్సెప్ట్ తీసుకువచ్చి టిడ్కో అనే ఒక సంస్థని పెట్టి ఆ సంస్థ ద్వారా ఈ ఇల్లు కట్టించి పేదలకు ఇవ్వాలని చెప్పి మంచి ప్లాన్ వేశారు. ఇవాళ అంటే కొంచెం మీకు జరిగిన విషయం చెప్పాల్సిన అవసరం ఉంది, జరగబోయేది ఏది కూడా చెప్తాను. 2 నిమిషాలు కొంచెం ఓపిక ఉంటే.
చెప్పండి సార్.